జై తెలంగాణ. మరి ప్రవీణ్ కుమార్ సార్ పెద్ద మోసగాడు అని చెప్పేసి నా తెలంగాణ అనే పత్రిక నేడు నేను చెప్తున్నట్టు ఒక ఫేక్ న్యూస్ ఆర్టికల్ ని ప్రచారం చేస్తున్నారు. మరి దాన్ని ఉపయోగించుకుంటూ క్యూ న్యూస్ వాట్సాప్ గ్రూప్స్లలో, అదే విధంగా వివిధ వాట్సాప్ ఫేక్ యూనివర్సిటీలలో ఇదంతా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అసలు ప్రవీణ్ కుమార్ సార్ నా గురువు, మరి అట్లాంటి గురువు పైన ఇన్ని అసత్య ప్రచారాలు నేను నేను చేస్తున్నట్టు అసత్య ప్రచారాలు చేయడం అసలు ఎంతో పాపం చుట్టుకుంటది మీకు. మరి నేడు ప్రవీణ్ కుమార్ సార్ నాకు ఒక రూపాయి ఇవ్వడం, నేను ఒక రూపాయి ఇవ్వడం కాదు మాకు నేర్పించింది. ప్రవీణ్ కుమార్ సార్ మేము ఆత్మ గౌరవంతో ఎట్లా బతకాలి, తల ఎత్తుకొని ఎట్లా బతకాలి, మాట మీద ఎట్లా నిలబడాలి, ఎదుటి వారిని ఎట్లా గౌరవించాలి అని చెప్పేసి నేర్పించిండు. మరి అట్లాంటి ప్రవీణ్ కుమార్ సార్, ఏ ప్రవీణ్ కుమార్ సార్ అయితే మన దేశ భద్రత కోసం పోరాటం చేశారో, అదే విధంగా తెలంగాణలో గురుకుల గురుకులాలని బాగుపడాలి మన పిల్లలు అని చెప్పేసి గురుకులాలను తీర్చిదిద్దారు. నేడు అట్లాంటి ప్రవీణ్ కుమార్ సార్ ని ఓడగొట్టాలని చెప్పేసి మీరు ఇట్లాంటి ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తే ఇవి అది మీకే సిగ్గుచేటు. మరి ప్రవీణ్ కుమార్ సార్ ఉట్టి ఆయన ఆయన గురించి అందరికీ తెలిసిందే ఎంత మంచి ఆఫీసరో. మరి నేడు ఆయన ఉద్యోగాన్ని రాజీనామా చేసే చేసి మన కోసం వచ్చినటువంటి వ్యక్తి. మరి ఇట్లాంటి ఫేక్ న్యూస్ ప్రచారం అవుతున్న ఫేక్ న్యూస్ పైన వెంటనే ఎలక్షన్ కమిషన్ ఈ సోర్స్ పైన సర్క్యులేట్ చేసేటటువంటి వ్యక్తుల పైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటూ, అదే విధంగా తెలంగాణ డీజీపీ గారిని కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాలని వెంటనే ఆపేయడానికి మీరు చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి కోరుకుంటూ జై తెలంగాణ.